సినిమా తీయాలి, ఏం చేయాలో ఏమో ఏమో అర్థం కావట్లేదు. ఏంట్రా విశేషాలు? ఏముంటాయిరా? సినిమా తీయడానికి ప్రొడ్యూసర్ అవసరమా? అవసరమే కదరా బాబు. సినిమా అంటేనే ప్రొడ్యూసర్, ప్రొడ్యూసర్ అంటేనే సినిమా. నువ్వు చెప్పింది కూడా కరెక్టే, కానీ నీకు ఒక వీడియో చూపిస్తా పద.
ప్రొడ్యూసర్ అవసరమా అంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను, ప్రొడ్యూసర్ అవసరం లేదు. అర్జున్ రెడ్డి కూడా పబ్లిక్లోకి రాకముందు చాలా చిన్న సినిమా, పబ్లిక్లోకి వచ్చాక పెరుగుతూ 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 పెద్ద సినిమా అయిపోయింది. మన ఫిలిం ఛాంబర్కి వెళ్తే వాళ్ళు ఒక పెద్ద లిస్ట్ ఒకటి తీస్తారు బయటికి, ఆగిపోయిన సినిమాలు ఉన్నాయి, లక్షకు రెండు ఇప్పిస్తాను తీసుకుంటారా? నా దగ్గర మూడు కోట్ల సినిమా ఉంది, ముప్పై లక్షల సినిమా కూడా ఉంది. అదేదో పెద్ద తోపు సినిమా అవ్వాల్సిన అవసరం లేదు, ఏదో పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టాల్సిన అవసరం లేదు. మినిమం ఆడియన్స్ని ఎంకరేజ్ చేయగలిగితే చాలు, ఫస్ట్ స్టెప్ నువ్వు సక్సెస్ అయినట్టు. హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ రాజేష్, మీరు చూస్తున్నారు REBEKAH CREATION YouTube channel. నిన్న నైటు నా ఫ్రెండు నేను ఇద్దరం కూర్చొని ఒక టాపిక్ మీద డిస్కస్ చేసాం. ఆ టాపిక్ ఏంటంటే, ఒక సినిమాకి ఒక మంచి క్వాలిటీ, మంచి వైబ్ రావాలి అంటే బడ్జెట్ అనేది చాలా ఇంపార్టెంట్. బడ్జెట్ అనేది మనం ఇన్వెస్ట్ చేయగలిగితే అద్భుతమైన అవుట్పుట్ వస్తుందనేసి మేమిద్దరం డిస్కస్ చేసాం. దాని మీద మేము ఒక అండర్స్టాండింగ్ చేసుకున్న టాపిక్ని ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దానికే మేము పెట్టిన థంబ్నైల్, ఒక సినిమాకి ప్రొడ్యూసర్ అవసరం లేదు అని. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లకి వెళ్దాం. వీడియో కొంచెం ఓపికతోటి మీరు చూడండి, ప్రతిదీ డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తూ చూస్తే మీకు క్లియర్గా క్లారిటీగా బ్రెయిన్కి ఎక్కుతుంది. ఓకేనా? సో మనకి సినిమాకి సంబంధించి major of the captain of the ship ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ ప్లేస్ భర్తీ చేసేది ప్రొడ్యూసర్ గారు, రైట్? ప్రొడ్యూసర్ గారిని మనం వెతికి పట్టుకొని ఆయనకు ఒక కథ చెప్పి అతను ఒప్పించి బిజినెస్ వైజ్గా, టెక్నికల్స్ వైజ్గా ప్రతి ఒక్కటి ఒక రిచ్నెస్ చూపించడానికి ప్రొడ్యూసర్ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఇక్కడ అంతా జరిగేది దేనికి సంబంధించి? Music, editing, direction department and writing department, everything twenty four crops సంబంధించి ఇదంతా చేయడానికి ఒక ప్రొడ్యూసర్ కావాలి. లైక్ నేను ఫైనల్గా చెప్పిన తర్వాత మీరు అరే ఇదంతా అందరికీ తెలిసిందే కదా అని కూడా అనుకోవచ్చు. బట్ నేనేంటంటే బ్రీఫ్గా వివరిస్తాను. ఓకే, ఈ టెక్నీషియన్స్ అందరినీ గ్యాదర్ చేసి ఒక రిచ్ మూవీ తీయడానికి, రిచ్ వదిలిపెట్టండి, మినిమం క్వాలిటీ మూవీ తీయడానికి ప్రొడ్యూసర్ అనేది అవసరం. ఈ మినిమం క్వాలిటీ మూవీని మనం మెయింటైన్ చేయలేమా అంటే మనకున్న సర్క్యులేషన్లో మనం ఆ క్వాలిటీ తీసుకురాలేమా అనే ఒక క్వశ్చన్ మార్క్ మాకు రేజ్ అయింది. సో కెమెరా కావాలి, స్టోరీ కావాలి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావాలి, రైటింగ్ డిపార్ట్మెంట్ కావాలి. వీళ్ళ నలుగురిని మేజర్గా మనం ప్రీ ప్రొడక్షన్లో తీసుకోవాలి. ఇవి మేజర్ పార్ట్ అన్నమాట. ఇవి నాలుగు మనం గ్యాదర్ చేసుకొని పర్ఫెక్షన్తో చూసుకోగలిగితే షూటింగ్ వరకు మేజర్గా కంప్లీట్ చేయగలం. అంటే చిన్న చిన్న మెంబర్ ఆఫ్ లిటిల్ బిట్స్ ఉంటాయండి, లొకేషన్స్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ, the same time accommodations కానీ, స్టే చేయడానికి కానీ, ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. అవి మనం మన ఫ్రెండ్స్ సర్కిల్లోనే చూసుకోవచ్చు. ఓకే, ఇదంతా ఒక ఎత్తు. తర్వాత పోస్ట్కి వెళ్ళాలి. పోస్ట్ అంటే తెలుసు కదా, లైక్ ఎడిటింగ్ కానీ, డబ్బింగ్ కానీ, మ్యూజిక్ కానీ, final copy, mixing, five point one, ఇవన్నీ పోస్ట్లో వస్తుంది అనమాట. ఈ పోస్టింగ్లో మనం మన ఫ్రెండ్స్ సర్కిల్లోనే చూసుకోవాలి. లైక్ ఫైనల్గా చెప్తాను మీకు ఇంకో మాట కూడా, ఎడిటింగ్కి మన పర్సన్ని చూసుకోవాలి, మ్యూజిక్కి మనకు తెలిసిన వ్యక్తిని చూసుకోవాలి, అలాగే డబ్బింగ్ కానీ, ఎస్ఎఫ్ఎక్స్ కానీ, అలాగే మ్యూజిక్, డబ్బింగు, మ్యూజిక్ మ్యూజిక్ అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది, సినిమాకి సంబంధించిన మ్యూజిక్ కూడా ఉంటుంది. మ్యూజిక్ వేరు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేరు. ఇది అందరూ అబ్జర్వ్ చేయాలి. చాలామంది ఏంటంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్, మ్యూజిక్ అంతా ఒకటే అనుకుంటారు. ఎస్ఎఫ్ఎక్స్ వేరు, మ్యూజిక్ వేరు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేరు. ఈ టెక్నీషియన్స్ అందరినీ, డిఐ, ప్రాపర్ డిఐ చేసే వాళ్ళని, వీళ్ళందరినీ మనం గ్యాదర్ చేసుకోవాలి. గ్యాదర్ చేసుకుంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏదైతే మూవీ తీసామో ఆ మూవీని పబ్లిసిటీ చేయాలి. అండ్ ఓటీటీ కానీ థియేటర్స్లో కానీ రిలీజ్ చేయడానికి ఒక ప్రాపర్ ప్లాన్ చేసుకోవాలి. ఇదంతా చేయడానికి ఒక ప్రొడ్యూసర్ కావాలి. బట్ ఇదంతా చేయడానికి నేను ముందు చెప్పినట్టే మన టీం ఎవరైతే మన కథ మీద కాన్ఫిడెంట్గా ఉంటారో, మన కథను నమ్మి వాళ్ళు ముందుకు వస్తారో, అలాంటి టీమును మనం గ్యాదర్ చేసుకుంటే ప్రొడ్యూసర్ ఎక్కడ అవసరం. చాలామంది ఉన్నారు ఇవాళ రేపు ఇలా చేసేవాళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో ఒక ఫోర్ కే రెజల్యూషన్ ఉన్న ఐఫోన్ కానీ, అండ్ ఐఫోన్లో డిఫాల్ట్గా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్క ఆండ్రాయిడ్ ఫోన్లో ఫోర్ కే రెజల్యూషన్ ఉన్న అవుట్పుట్ వచ్చేస్తుంది. బట్ వాళ్ళు పెద్ద పెద్ద టేకింగ్ హ్యాండ్ హ్యాండిల్ చేయలేకపోయినా కూడా మ్యాక్సిమం ఒక గింబల్ కానీ, ట్రైపాడ్ కానీ, అండ్ సెల్ఫీ స్టిక్ కానీ పెట్టేసి చాలామంది తీస్తున్నారు. అంతెందుకు మనం ఫోర్ ఫైవ్ ఇయర్స్ అనుకుంటాం మేబీ, మన నెల్లూరు కుర్రాళ్ళు వాళ్ళు ఒక మొబైల్ తోటి సరిలేరు నీకెవ్వరు ఫైట్ సీక్వెన్స్ మేకింగ్ చేసి రిలీజ్ చేశారు యూట్యూబ్లో, నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయారు వాళ్ళు. ఓకే, ఇలా ఒక ప్రాపర్ టీంను మనం గ్యాదర్ చేసుకొని చేయగలిగితే ఒక అద్భుతమైన సినిమా ప్రొడ్యూసర్ లేకుండా చేయొచ్చు. కానీ ఇక్కడ మేజర్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఫ్రీ అనే ప్రాసెస్కి వచ్చినప్పుడు ఎవరు ఎఫర్ట్ పెట్టి వర్క్ చేయట్లేదు, డెడికేషన్ తోటి వర్క్ చేయట్లేదు. అమౌంట్ ఇస్తే ఈ వర్క్ నేను చేస్తా, అందరూ ఇదే మైండ్ సెట్లో ఉండిపోతున్నారు. బట్ ఎందుకు? మీకు సినిమా అంటే ప్యాషన్ లేదా? సినిమా అంటే పిచ్చి లేదా? మీ గోల్ రీచ్ అవ్వాలన్న ఆశ లేదా? మీకు కల లేదా? మీరు దేనికి వస్తున్నారు ఇండస్ట్రీలోకి? సో వచ్చారు, ఎక్విప్మెంట్స్ తీసుకున్నారు, డిఓపి కెమెరా కొన్నాడు, ఎడిటర్ సిస్టమ్స్ కొన్నారు, అండ్ డిఐ చేయాల్సిన వాళ్ళు ఆ ప్రాపర్టీస్ కొన్నారు. రకరకాల ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు ప్యాషన్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఆ ఎక్విప్మెంట్ తీసుకున్నారు. బట్ వాళ్ళు ఫ్రీగా చేయడానికి మేము ఇవి ఖర్చు పెట్టుకున్నాం, ఈఎంఐలో తీసుకున్నాం, మేము వీటిని ఈఎంఐ తీర్చుకోవాలి కదా. ఇలాంటి మైండ్ సెట్లో కొంతమంది ఉంటారు. కొంతమంది ఏంటి, సగం దూరం ట్రావెల్ అయ్యి అక్కడ నుంచి ఏరియా ప్రాజెక్ట్ రావడంతో దీనికి సైడ్ అప్ చెప్పేసి ఆ ప్రాజెక్ట్కి జంప్ అయిపోవడం, ఇలా చేస్తూ ఉంటారు ప్యారలల్గా జరిగే ప్రాజెక్ట్స్కి. కొంతమంది ఏంటి, అరే వేస్ట్ రా, టైం వేస్ట్ ఇదంతా, ఈ కథ అంత క్లిక్ అవ్వదు, ఈ కథ అంత దమ్ము లేదు, లైట్ తీసుకో అనేవాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. ఇలా రకరకాల రకరకాల ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇండస్ట్రీలో. బట్ ఇక్కడ ప్రొడ్యూసర్ అవసరం అవుతున్నాడు. ప్రొడ్యూసర్ అవసరం లేకుండా ఉన్నది ఏదన్నా ఉందంటే, నేను ముందు చెప్పాను కదా, ఆ ప్రొసీజర్ మనం ఫాలో అయ్యి వాళ్ళ టైం, ఇక్కడ ప్రొడ్యూసర్ అనే దానికంటే కూడా టైం అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. పెద్దవాళ్ళు చెప్తుంటారు ప్రతి ఒక్క సెకండ్ కూడా చాలా ఇంపార్టెంట్. క్రికెటర్స్ కానీ, స్పోర్ట్స్ మ్యాన్స్ కానీ, రకరకాల పీపుల్స్, ఒక ఎమ్మెల్యే కూడా ముఖ్యమంత్రి లేక ఫెయిల్యూర్ పర్సన్ అని ఒక సెకండ్లో ఒక ఓటు తేల్చేస్తుంది. ఈ సెకండ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ప్రొడ్యూసర్ కాదు ఇక్కడ ఇంపార్టెంట్, సెకండ్ టైం. వాళ్ళ టైం ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలి. వాళ్ళ టైం ఇక్కడ ఇన్వెస్ట్ చేశారనుకో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది చూస్తారు. సక్సెస్ ఎలా చూస్తారు? అంత తేలిక కాదు కదా సక్సెస్ చూడమని మీరు అనొచ్చు. బట్ సక్సెస్ చూడడానికి అందరూ ఒకటే కోణంలో చూడాలి. ఒక కథని ఒక డైరెక్టర్ చూసినట్టే ఒక డిఓపి చూడాలి, ఒక యాక్టర్ చూడాలి, ఒక మ్యూజిక్ డైరెక్టర్ చూడాలి, ఒక ఎడిటర్ చూడాలి. ఏదైతే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉందో ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ చాలా ఇంపార్టెంట్. కొంతమంది అంటారు ఒక పెద్ద సినిమా తీయడానికి కొన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయి, కొన్ని కోట్లు ఖర్చు అవుతున్నాయి అనేసి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అవెంజర్స్ ఎండ్ గేమ్ మూవీ ఉంది. ఈ అవెంజర్స్ ఎండ్ గేమ్ మూవీకి దాదాపు మూడు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు, మన తెలుగు కరెన్సీలో చెప్తున్నాను, మూడు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది.
దాదాపు రెండు వేల బిలియన్ డాలర్లు కలెక్ట్ చేసింది. అంటే దాన్ని ఇంకా ఇండియన్ కరెన్సీగా కన్వర్ట్ చేస్తే ఇంకెన్ని వేల కోట్లు అవుతుందో తెలీదు, బట్ మామూలుగా చెప్తున్నాను. అలాగా ఒక హైప్ క్రియేట్ చేసిన సినిమా అది. అంటే దాన్ని క్రాస్ అయిపోయే విధంగా ఇప్పటి వరకు ఏ మూవీస్ రాలేదు. అవెంజర్స్ని ఎండ్ గేమ్ క్రాస్ అయ్యే విధంగా, లైక్ మన బాహుబలి వచ్చింది, అది మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించింది కాబట్టి అది కూడా దాన్ని అయితే క్రాస్ చేయలేదు, ఇక్కడే ఆగిపోయింది. తెలుగు ఇండస్ట్రీలో హైయెస్ట్ గ్రాస్ కలెక్ట్ చేసిన మూవీ ఏదైనా ఉందంటే బాహుబలి టూ. అలాగా అంటే ఒక చిన్న మూవీ నుంచి ఒక పెద్ద మూవీకి జే ఎవరైతే మన జేమ్స్ కెమెరాన్ ఉన్నారో అవతార్ మూవీ, అప్పటి వరకు హాలీవుడ్లో కూడా దాన్ని కొట్టిన మూవీ రాలేదు. ఇంకా మన తెలుగు ఇండస్ట్రీకి వద్దాం, అంటే హై రేంజ్ మూవీస్ అవి. మన తెలుగు ఇండస్ట్రీకి వస్తే బాహుబలి పెద్ద cinema, Baahubali two, one two two రెండు కలిపేసి, దాని తర్వాత కేర్ ఆఫ్ కంచరపాలెం కానీ, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ మూవీ కానీ, అండ్ బస్ స్టాప్ కానీ, ఈ రోజుల్లో కానీ, ఇవన్నీ చాలా లిమిటెడ్ బడ్జెట్లు అనమాట. రాజావారు రాణివారు ఇవన్నీ చాలా అంటే చాలా లిమిట్ బడ్జెట్లు తీశారు, ఒక రేంజ్ కలెక్షన్స్ చేశారు. ఇక్కడ వీళ్ళు చూసుకుంది ఏంటంటే producers కాదు, ఒక డైరెక్టర్ నమ్మి, ఒక కథ నమ్మి వాళ్ళ టైము అండ్ వాళ్ళ ఎక్విప్మెంట్స్ అక్కడ ఇన్వెస్ట్ చేశారు. ఇక్కడ నేను అదే చెప్తున్నా కదా, ఒక డైరెక్టర్ ఏంటంటే వాడి తెలివితేటల్ని, వాడి కొత్త విజన్ని, వాడు ఇన్ని సంవత్సరాల నుంచి ఊహించుకున్న ఒక కథని అక్కడ పెట్టాలి. పది మందిని నమ్మి వాడు ఇన్వెస్ట్ చేయాలి అక్కడ, వాడి టైము, వాడి కథ, అదా వాడి ప్యాషన్ అంతా అక్కడ ఇన్వెస్ట్ చేయాలి. The same time twenty four crafts ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ టైము, వాళ్ళ ఎక్విప్మెంట్, వాళ్ళ ఇది మొత్తం అక్కడ వదిలిపెట్టాలి. ఆ టైం అనేది ఇవ్వాలి. ఈ ఎన్ని ఇయర్స్ ఇయర్స్ పట్టదు కదా, మినిమం ఒక సిక్స్ మంత్స్ లేదా ఒక టెన్ మంత్స్ లేదా ఒక వన్ ఇయర్ బాగా కష్టపడితే ప్రాపర్గా చేయండి సినిమా, ఎందుకు కాదో చూద్దాం, చేసి బిజినెస్ చేయండి, మీ కథ మీద మీకు దమ్ముంటే. ఈ టైప్ ఆఫ్ పీరియడ్లో మనం చేయాలి. బట్ మీకు లాస్ట్లో చెప్తాను కదా, ఇదే పాయింట్ ఆల్రెడీ చెప్పేశాను. ఫ్రెండ్స్ సర్కిల్లో మనం వెళ్తే వాళ్ళు మనల్ని ఎక్కువగా డిస్కరేజ్ చేస్తూ, అవసరమారా ఇదంతా అవుతుందా, వేరే ఒక పెద్ద ప్రొడ్యూసర్ని పట్టుకుందాం, తెల్లారిపోతుంది, రోజులు, సంవత్సరాలు, నెలలు, ఇయర్స్ గడిచిపోతూ ఉన్నాయి. ప్రతి ఇయర్ కొత్త సంవత్సరం చూస్తున్నాం కానీ ప్రొడ్యూసర్ దొరుకుతలేడు. ఎందుకు దొరుకుతలేడు అంటే ఎందుకు ఇన్వెస్ట్ చేస్తారు ఆయన మన సినిమాని? మన చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్ సర్కిల్లోనే నమ్మకపోతే వేరే వాడు నమ్మి ఎందుకు ఇన్వెస్ట్ చేస్తారు? ప్రొడ్యూసర్ ఎప్పుడైనా కూడా నేను ఎంత పెట్టాను, నాకు ఎంత రిటర్న్స్ వస్తున్నాయి, ఇదే ఆశతో ఉంటారు. అప్పట్లాగా దిల్ రాజు గారు ప్యాషన్తో ప్రొడ్యూస్ చేసిన విధంగా ఈ రోజుల్లో producers లేరు. నేను కోటి రూపాయలు పెట్టాను, కనీసం నాకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ వస్తున్నాయి రిటర్న్స్, లేదు నాకు సగానికి సగం తీస్తున్నారా, లేదు నేను కోటి రూపాయలు పెడుతున్నా, రెండు కోట్లు రిటర్న్స్ తెస్తారా? ఇలాగే ఉన్నారు. ఈ మోతాదులో ఉండి అడ్డమైన సినిమాలన్నీ వస్తున్నాయి రెండు కోట్లకి, మూడు కోట్లకి. అవి ఎలా అంటే వాళ్ళు సర్క్యులేషన్ ఉంటుంది వాళ్ళకి, ఎవరికి అందులో చేసే యాక్టర్ కానీ డైరెక్టర్ కానీ ఒక పిఆర్ని పట్టుకొని వాళ్ళకి కానీ రిలీజ్ చేయాలనే ప్లాన్ తోటి దాన్ని థియేటర్ వరకు తీసుకెళ్ళి రెంట్లు కట్టించి రిలీజ్ చేపిస్తారు. కానీ డబ్బులు రావు, రావట్లేదు. బయట టాక్ ఏం నడుస్తుంది, అన్ని లక్షలు వచ్చేసాయి, ఇన్ని లక్షలు వచ్చేసాయి, అన్ని కోట్లు వచ్చేసాయి, ఇన్ని కోట్లు వచ్చేసాయి. సినిమా కరెక్ట్గా ఉంటే ఒక కేర్ ఆఫ్ కంచరపాలెం లాగా, ఒక అర్జున్ రెడ్డి సినిమా లాగా, అర్జున్ రెడ్డి కూడా పబ్లిక్లోకి రాకముందు చాలా చిన్న సినిమా, పబ్లిక్లోకి వచ్చాక పెరుగుతూ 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 పెద్ద సినిమా అయిపోయింది. సో ఇది అన్నమాట. ఒక ప్రొడ్యూసర్ అవసరం అంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను ప్రొడ్యూసర్ అవసరం లేదు, కానీ ప్రొడ్యూసర్ కావాలి. ఎందుకంటే ఒక రిచ్ సినిమాని రిచ్ సినిమాగానే చూపించాలి, ఒక పూర్ సినిమాని పూర్ సినిమాగానే చూపించాలి. దీంట్లో ఎగ్జాంపుల్ మన తమిళ డైరెక్టర్స్ ఉంటారు. వాళ్ళు ఎంత బడ్జెట్ ఉన్నా కూడా వాళ్ళు వేసే సెట్స్ కానీ వాళ్ళ స్టోరీస్ చాలా న్యాచురల్గా ఉంటాయి. ఈ మధ్యకాలంలో కేరళ కానీ అండ్ మలయాళం వాళ్ళు కానీ వీళ్ళు చాలా అద్భుతంగా తీస్తున్నారు సినిమాలు. ఆ ఉన్న పరిధిలో ఆ ఉన్న లొకేషన్స్లో సస్పెన్స్ క్రియేట్ చేసి ఒక ఫ్యామిలీ డ్రామాస్ కానీ ఇలాంటివి తీస్తూ ఉన్నారు. వాళ్ళని మనం ఎందుకు ఇన్స్పిరేషన్గా తీసుకోకూడదు అప్కమింగ్ మేకర్స్ని? బట్ ఈ సమయం నీదే, ట్రై చేయి, నీ ఫ్రెండ్ సర్కిల్లో ట్రై చేయి, లేదా నీ దగ్గర నీ చేతిలో ఉన్న మొబైల్ ఉంది కదా, సోషల్ మీడియా ఉంది కదా, గట్టిగా ప్లాన్ చేయి. గట్టిగా ప్లాన్ చేయడం ప్రీ ప్రొడక్షన్ దగ్గర నుంచి ప్లాన్ చేయి నువ్వు. ఖచ్చితంగా ప్రొడ్యూసర్ అవసరం రారు. అదేదో పెద్ద తోపు సినిమా అవ్వాల్సిన అవసరం లేదు, ఏదో పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టాల్సిన అవసరం లేదు. మినిమం ఆడియన్స్ని ఎంకరేజ్ చేయగలిగితే చాలు. ఫస్ట్ స్టెప్ నువ్వు సక్సెస్ అయినట్టే. అది తీసుకొని నువ్వు ముందుకు వెళ్ళు. ప్రొడ్యూసరే రావాలి, ప్రొడ్యూసరే ఇన్వెస్ట్ చేయాలి, ప్రొడ్యూసర్ పెడితేనే నేను సినిమా తీస్తాను, నా దగ్గర ఓ పది కోట్ల సినిమా ఉంది, యాభై కోట్ల సినిమా ఉంది. మీకు తెలుసా, నా దగ్గర మూడు కోట్ల సినిమా ఉంది, ముప్పై లక్షల సినిమా కూడా ఉంది. మూడు కోట్ల సినిమా ఉంది, ముప్పై లక్షల సినిమా ఉంది. బిజినెస్ ఏది చేస్తుందంటే ప్రతిదీ చేస్తుంది. దాన్ని తీసుకెళ్లే విధానం, దానికి ప్రొడ్యూసర్ అవసరం. మనం చేయాలి, మన టాలెంట్ నిరూపించుకోవాలనుకుంటే దానికి ప్రొడ్యూసర్ అవసరం లేదు. ఒక పెద్ద సినిమా చేయడానికి కూడా ప్రొడ్యూసర్ అవసరం లేదు. ఒక థియేటర్కల్ మూవీ చేయాలనుకున్నా కూడా ప్రొడ్యూసర్ అవసరం లేదు. మీ టీం డబ్బు పెట్టినా ఆగిపోయిన సినిమాలు ఉన్నాయి. ఎందుకు? ఈ టీం అనేది కొలాబరేషన్ సరిగా లేక, ఒక డైరెక్టర్ని ఒక యాక్టర్ సరిగా అర్థం చేసుకోక, ఒక డైరెక్టర్ ఒక ప్రొడ్యూసర్ని సరిగా అర్థం చేసుకోక, ప్రొడ్యూసర్ డైరెక్టర్లను సరిగా అర్థం చేసుకోక చాలా సినిమాలు. అంతెందుకండి, మన ఫిలిం ఛాంబర్కి వెళ్తే వాళ్ళు ఒక పెద్ద లిస్ట్ ఒకటి తీస్తారు బయటికి. ఆగిపోయిన సినిమాలు ఉన్నాయి, లక్షకు రెండు ఇప్పిస్తాను తీసుకుంటారా, లేకపోతే ఐదు లక్షలకు ఒకటి ఇప్పిస్తాను తీసుకుంటారా, ఇరవై లక్షలకి రెండు ఇప్పిస్తా తీసుకుంటారా అనేవాళ్ళు. సో సినిమా అనేది ప్యాషన్తో ఉన్నాం కాబట్టి ప్యాషన్గానే చేద్దాం, ప్యాషన్గానే నిరూపించుకుందాం టాలెంట్.
బట్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అంతా చెప్పావురా మరి నువ్వేం పీకావు అని మీరు అడగొచ్చు. ఎస్, నేను ప్రజెంట్ చేస్తున్నాను, సెవెంటీ పర్సెంట్ షూట్ అయిపోయింది, ఇంకో థర్టీ పర్సెంట్ ఉంది. దాని గురించి ఇప్పుడే కాదు ప్రమోషన్. నేను సినిమా తీసి అంటే ఫస్ట్ కాపీ నా చేతిలో పెట్టుకున్న తర్వాత దాన్ని నేను ప్రమోషన్ చేస్తా. ఎలా ఉంటుందంటే ప్రమోషన్ నెక్స్ట్ మీరే చూస్తారు. ఆ రేంజ్ ప్రమోషన్ చేసి పబ్లిక్లోకి తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు నా కథ ఏదో పెద్ద ఇది పెద్ద లెవెల్లో ఉంటుంది, హిట్ అయిపోతుందని నేను చెప్పను. బట్ నేను దాన్ని చూయించుకొని ఒక మంచి ప్రొడ్యూసర్ని, సో సార్ నేను ఇలా చేశాను చూడండి, ఈ కథ మీకు నచ్చితే ప్రొసీడ్ అవుదాం, ఈ టైప్ ఆఫ్ పీరియడ్లో ముందుకు వెళ్ళడానికి నేను ప్లాన్ చేశాను. ఆల్రెడీ షూటింగ్ పర్పస్లో ఉన్నాం. బట్ నిన్న నేను నా ఫ్రెండ్ డిస్కస్ చేసేటప్పుడు ఈ పాయింట్ నాకు రేజ్ అయింది. అరే మనం చేస్తున్నాం ఆల్రెడీ, మనకయ్యే బడ్జెట్ మనకయ్యే ఖర్చు ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీలో ఇంకా చాలా అప్గ్రేడ్ అయింది. అంటే ఒక సాంగ్ కావాలన్నా ఒక మ్యూజిక్ కావాలన్నా ఇప్పుడున్న టెక్నాలజీని బేస్ చేసుకుని చాలా ప్రాపర్గా ప్లాన్ చేయొచ్చు. బట్ అది ఎలా ఏంటి అనేసి నెక్స్ట్ నా మూవీ రిలీజ్ అయిన తర్వాత దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ నా మూవీకి సంబంధించిన అప్డేట్స్ మన ఛానల్లో ఉన్నాయి, బట్ అవి నేను ప్రైవేట్లో పెట్టాను. ఎందుకంటే సపోజ్ రేపు ఏదైనా ఒక పెద్ద యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మీ మూవీ బాగుంది బాబు నేను తీసుకుంటాను అంటే ఇక్కడ నాకు మళ్ళీ కాపీరైట్ పడే ఇష్యూస్ ఉంటాయి. బట్ అవన్నీ నేను ఓవర్కమ్ చేస్తూ పక్కకు పెట్టేసి ఆ మూవీ రిలీజ్కి అంటే ఫస్ట్ కాపీ నా చేతిలోకి వచ్చాక రిలీజ్ ఏదైతే ఉందో దానికంటే ముందు గట్టిగా మూడు నెలలు ప్రమోషన్. దీనికి నా బ్యాక్గ్రౌండ్ చాలా పెద్ద వర్క్ జరుగుతుంది. దానికి ఎవరెవరు సపోర్ట్ ఉన్నారు, ఎవరెవరు నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు, ఇదంతా కూడా నేను నా మూవీ రిలీజ్ అయ్యే టైంలో మాట్లాడతాను, అంటే ప్రమోషన్ టైంలో మాట్లాడతాను. ఇది అండి ఒక ప్రొడ్యూసర్ ఎక్కడ ఇంపార్టెంట్ అంటే, ఒక పెద్ద సినిమాని పెద్దగా బిజినెస్ చేయాలనుకున్నప్పుడు ప్రొడ్యూసర్ ఇంపార్టెంట్. నీ టాలెంట్ని నిరూపించుకోవాలి అనుకున్నప్పుడు ప్రొడ్యూసర్ అవసరం లేదు. మిడిల్ ఏజ్ సినిమా తీయాలనుకున్నప్పుడు కూడా ప్రొడ్యూసర్ అవసరం లేదు. నీ టీం నిన్ను నమ్మి నీ వెనకాల నడవాలి. హండ్రెడ్ పర్సెంట్ సినిమా తీయొచ్చు, హిట్ కొట్టొచ్చు, మీ కథ మీద మీకు నమ్మకం ఉంటే.